కళా పోషకులైనటువంటి సెంటర్లో మన కిళ్ళి కొట్టు అందరికీ విదితమైనటువంటి మౌలాలి గారి అబ్బాయి గారు, మరి బడే గారు సోదరులు, ఎంతో మా నాన్నగారి స్నేహితులు, ఎంతో అభిమానంతో ప్రేమతో ఒక 50 రూపాయలు చదివించున్నారు. వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
హరిశ్చంద్ర, ఇది అంగడి వీధి. ధనమిచ్చి కొనదగిన వారందరూ ఇచ్చటనే ఉన్నారయ్యా. అందరూ వినినట్లుగా ఎలుగెత్తి గట్టిగా ఒక కేక వేయము.
దేవి, మందభాగ్యుండనైన నేను ఇప్పుడు ఏమని ఘోషింపవలేను దేవి?
నాథ, నాథ, నా అదిగో స్వామి, అదిగో ఆ క్రయధనమును అమ్ముకుని వారెట్లు అట్లే కదా నాథ.
కాశీపుర పౌరులారా, భాగ్యవంతులారా, అయ్యలారా, జవదాటి ఎరుగది యువతీల పది మాట రతనాల పైడి మోట పతి మాట అడుగు తప్పి ఎరుంగదు, అడుగు తప్పి ఎరుంగదు. అన్నమా మన ఆజ్ఞకు అసమాన భక్తి దివ్యానువ్యక్తి అణుమాత్రమైన బొంకను మాట జరుగదు. ఈ కలుష విహీన నవ్వులకునైనా బొంకను మాట జరుగదు. కోపం జరుగదు, కోపం ఎరుంగదు ఈ గుణ విధాన నిదంత వరుణంత తను దూరుతున్న సుంత. కోపం ఎరుంగదు ఇలతాంగి ఈలతాంగి ఈలతాంగి సమస్త భూపాల మకుట భవ్యమణి కాంతి శబలిత పాదుడైనా సార్వభౌముని సార్వభౌముని శ్రీ దేవి దేవి.
ఎలా సందేహించుదురు స్వామి? సందేహింపవలదు నాథ, సందేహింపవలదు. ఓ కాశీపుర పౌరులారా, ఓ భాగ్యవంతులారా, అయ్యలారా, ఈ లతాంగి, ఈ లతాంగి, ఈ లతాంగి సమస్త భూపాల మకుట భవ్య మణికాంతి శబలిత పాదుడైనా సార్వభౌముని, సార్వభౌముని శ్రీ శ్రీ శ్రీ
హరిశ్చంద్ర భార్య దాసిగా దాసిగా ఈ పెన్ కొనరయ్యా ఓ ధన్యులారా.
ఆ
ఎవరా వచ్చున్నది? ఎవరు నాయనా ఇక్కడ బానిసలను విక్రయించుచున్నది?
అయ్యా బ్రాహ్మణోత్తమ, మందభాగ్యుండనైన నేనే ఇక్కడ బానిసని విక్రయించుతున్నాడనయ్యా.
అట్లయినా నీవెవ్వండవు?
నేను ఎవ్వడనైనా తమరికెందులకయ్యా?
ఏమో ఈ పేరు చెప్పుటకే సందేహించుచున్నావు. ఈ కాంతనెక్కడైనా దొంగిలించితివా?
అయ్యా విప్రోత్తమ, ధరణిలో దొంగతనమును త్వరతనమును భాగ్యవంతునకేదైనా బాధ లేదు. పిన్నిధి పిన్నిధి అదృష్టమున నిరుపేదవాని గబ్బినను. అది అది దొంగ సొమ్మనుటకు అబ్బురంబా.
నీ అదృష్టము చేతనే ఈ కాంత నీకు లభించినదంటావు. బోయవానికి రామ చిలుకు లాగున. మరి నీ పేరు చెప్పుటకేమయ్యా?
నేను హరిశ్చంద్రునను, ఈయమ నా భార్య చంద్రమతయ్య.
విశ్వామిత్రునికి అప్పు పడితిని అని అరచినది నీవేనటోయ్?
అవునయ్యా.
తపోధనుడైన ఆ మునికి నీవెట్లు రుణపడితివి?
నా రాజ్య సర్వస్వం అతనికి ధారపోయినప్పుడు యజ్ఞార్థమై ఇచ్చేదనన్న ధనము ముందుగా నిరూపించకపోవుట వలన.
ఇందుకు పత్రములు గాని సాక్ష్యములు గాని గలవా?
సత్యశీలమే పత్రము, మా ఉభయుల చిత్తములే సాక్ష్యములయ్యా.
ఓరే అమాయకుడా, పత్రములు సాక్ష్యములు లేని అప్పు కోసం నిక్షేపం లాంటి ఇల్లాలు నమ్ముకొనుచున్నావా?
అవునవును.
ఒక పని చేయి, నన్ను ఆ విశ్వామిత్రుడి దగ్గరికి తోడ్కొని పో. నీకు ఈ అప్పు ఇయ్యదగినది కాదు అని రాయి గుద్ది మరీ వాదిస్తాను. రా నాయనా.
గురుగారు ఉండండి, రాయి తీసుకొని వస్తా.
అక్కడ వాదిద్దాం, విశ్వామిత్ర దగ్గర వాదిద్దాం. రా నాయనా.
రాజా, నీకిప్పుడు సహాయ సంపత్తు కూడా లభించినదయ్యా. నా మాట నీకు రావయ్యా.
చక్కగా చెప్పు.
రండి రండి, పదండి.
అయ్యలారా, మీరు ఇరువురును మహాబ్రాహ్మణులే కాని
కానీ
ఓరకుండుడయ్యా,
అది సంగతి.
నాకెవ్వరి సహాయం అక్కర్లేదు. నా సత్యమే, నా సత్యమే నన్ను రక్షింపవలేను. కానీ ఇటులంతైన ధనంబు వచ్చినను రాని గాధిరాట్సూతి నాకెటు కష్టంబులు తెచ్చనేని తేని. దివ్య భోగంబుడన్నింటి నాకా జడదారి ఇచ్చిన నే సత్యమును తప్ప, నే సత్యమును తప్ప ఇటు సూర్యుండట వినుడి మీరు ముమ్మాటిక. ఆ ఆ ఆ
నీవెంత సత్యసంధుడవైనను ధనము పట్ల కొంత సడలు విడువవలెను. అలాగున కౌశికుడే పాలయ్య ధనాశకు ఇంక వలదుడుగుము నీకేలా ఈ వేదాంతము. పాలొల్లని పిల్లి గలదే పరికింపంగన్, పాలొల్లని పిల్లి గలదే పరికింపంగన్, పాలొల్లని.